హాయ్ అండి, అందరికీ నమస్కారం. Once again, this is Srinu Vasupalli. Video చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. చూస్తున్నారు కదండి, ఈ అన్న వచ్చి తన ఆటోలో ఎక్కే ప్యాసింజర్ల కోసం, వాళ్ళ సేఫ్టీ కోసం బ్యాక్ సైడ్ కెమెరా పెట్టాడు. చూడండి, కనిపిస్తుంది. రోడ్డు మొత్తం కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ ఏ వెహికల్ వచ్చినా సరే క్లియర్ కనిపిస్తుంది. ఇలా చేయడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం తక్కువ ఉంటుందండి. ఎందుకంటే క్లియర్ కట్ కనిపిస్తుంది అనమాట. ఏ వెహికల్ వచ్చినా సరే బ్యాక్ సైడ్ నుంచి కనిపిస్తుంది క్లియర్ కట్. చూసారు కదండి, తన ఆటోలో ఎక్కే ప్యాసింజర్ల సేఫ్టీ కోసం అన్న ఇలా సెటప్ చేశాడు. ఈ సెటప్ చేయడానికి కెమెరాకి, ఈ వీడియోకి మొత్తం అన్ని కలిపి అంటే అటాచ్ చేయడానికి కూడా 15,000 అయిందండి. గ్రేట్ కదండి. నేనైతే చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం చూడడం ఇలా అయితే. మీరు ఎవరైనా చూస్తుంటే ఇలాగా ఈ టైప్లో కెమెరా పెట్టి ఆటో కానీ కార్స్ ఉండొచ్చు, ఆటోకి అయితే లేదండి. ఎవరైనా చూస్తుంటే కామెంట్ చేయండి. ఆటో నేను ఎక్కింది అయితే తుని నుంచి అన్నవరం అండి. స్టార్టింగ్ నుంచి ఇంకా అన్నవరం వెళ్ళే వరకు 15 కిలోమీటర్లు మొత్తం వరకు అలా ఆన్లోనే ఉంది అది. నేనైతే సగం దూరం తర్వాత వీడియో తీశాను. ఇప్పుడు కెమెరాకి సెటప్కి మొత్తం పెట్టిన 15,000 సంపాదించడానికి ఆయనకి ఇంచుమించు ఒక నెల పెట్టవచ్చు. నేనైతే ఓన్లీ ఫిషింగ్ వీడియోస్ చేస్తానండి, కానీ ఇది సెటప్ చూసి నచ్చి వీడియో తీశాను. ఓకే అండి, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.